దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, ప్రభుని వాగ్దానము పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా మనము పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనమును చదువుకుందాం. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలుల అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. దేవుని స్తోత్రం. ఈరోజు ఒక చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ మనతో మాట్లాడుతూ ఉన్నారు ఆయన. ఈరోజు చాలా సమయాలలో మనము ఒక మంచి కార్యం చేస్తే చాలా సంతోషపడిపోతాం. ఈరోజు దేవుని పేరిట మంచి కార్యం చేశాను, పేదవారికి సహాయం చేశాను, పేదవారిని ఆదుకున్నాను, మందిరంలో పరిచర్య చేశాను, ఈరోజు దేవుని పరిచర్యకు కానుకలు ఇచ్చాను, దేవుని కోసం నేను ఎన్నో ఎన్నో చేస్తూ ఉన్నాను, ఉపవాసం ఉంటూ ఉన్నాను, ప్రతిరోజు వాక్యం చదువుకుంటూ ఉన్నాను, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను, ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నానని చాలా సమయాలలో మనం సంతోషపడుతూ ఉంటాం. ఇది చాలులే నా భక్తి జీవితానికి, ఇది చాలులే నా ఆత్మీయ జీవితానికి, నేను చాలా చేసేస్తూ ఉన్నాను అని చాలా సమయాలలో మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు దేవుని బిడ్డలారా, వీటిని బట్టి దేవుడు సంతోషించడంట. వేటిని బట్టి దేవుడు సంతోషిస్తాడు? దేవునికి ఏది ఇష్టము అంటే నీవు బలులు అర్పించడము కంటే, అనేకమైనటువంటి కార్యాలు దేవుని పేరిట చేయడము కంటే వాక్యం తెలియచేస్తూ ఉంది, నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవడం దేవునికి ఇష్టం. ఈరోజు ఈ లోకంలో నీతిగా న్యాయముగా బ్రతకడం దేవునికి కావాలి. మనం అలా జీవించగలిగితే దేవుడు వాటి యందు సంతోషించేవాడుగా ఉంటానని తెలియచేస్తూ ఉన్నాడు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవాడు, నీతిగా జీవించేవాడు, కల్మషం లేనటువంటి జీవితము దేవునికి ఈరోజు కావాలి. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలాగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. దేవుని ఈరోజు సంతోషపెట్టాలి అంటే నీతిగా న్యాయముగా మనం జీవించాలి. ఈ లోకంలో ఇప్పుడు ఎక్కడ చూసినా అన్యాయమే, ఎక్కడ చూసినా మోసమే మనము చూస్తూ ఉన్నాం. ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ప్రజలను మాత్రమే కాదు, దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నటువంటి ప్రజలు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. ఈరోజు ప్రభు కోరుకునే గొప్ప విషయం ఏంటంటే, దేవుణ్ణి సేవించేవారు, దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుణ్ణి ఆరాధించేవారు, దేవుని బిడ్డలు నీతిగా న్యాయముగా జీవించాలి. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడాలి. దేవునికి ఇష్టంగా మనం బ్రతకాలి. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం గమనిస్తే జక్కయ్య అనేటువంటి ఒక వ్యక్తిని మనం చూస్తాం. అతడు ఒకప్పుడు పాపి, అన్యాయంగా సంపాదించాడు, అన్యాయంగా ప్రజలను మోసం చేసి డబ్బును సంపాదించాడు. కానీ ఎప్పుడైతే దేవునికి వాక్యం తన హృదయంలోనికి వెళ్ళిందో, దేవుడు అతనితో మాట్లాడడం జరిగిందో, తన యొక్క పాపపు స్థితిని తను అక్కడ ఒప్పుకొని దేవుని కోసం నీతిగా న్యాయంగా జీవించడానికి ఇష్టపడ్డాడండి. ఒకప్పుడు అన్యాయంగా సంపాదించాడు. దేవుని వాక్యము అతని హృదయంలోనికి వెళ్ళినప్పుడు అతడు అందరిలో నిలబడి చెప్తున్నటువంటి మాటలు, నేను ఎవరి దగ్గరైనాను అన్యాయంగా తీసుకుంటే నాలుగింతలు నేను చెల్లిస్తాను, అలాగే నా ఆస్తుల సగభాగాన్ని నేను ఇచ్చేస్తానని ఒక అద్భుతమైనటువంటి మాటను జక్కయ్య తెలియచేశాడు. దేవుని బిడ్డలారా, నీతిగా న్యాయంగా జీవిస్తానని ఒక మంచి తీర్మానం జక్కయ్య తీసుకున్నాడు. అది దేవునికి ఇష్టమైంది, దేవుణ్ణి సంతోషపెట్టింది. అందుకే జక్కయ్యతో అంటూ ఉన్నాడు, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉంది. దేవుడు జక్కయ్య ఇంటికి వెళ్ళాడండి. ఈరోజు మనం కూడా అలా జీవించగలిగితే మన ఇంట్లో దేవుడు నివసిస్తాడు, మనతో పాటు దేవుడు ఉంటాడు, మనతో పాటు దేవుడు వస్తాడు. ఆయన మన ఇంట్లో ఉంటే మనకు సమాధానము, సంతోషము, అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేస్తాడు. ఈరోజు దేవుడు కోరుకునే ఒక విషయము, నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ఈరోజు ఆ విధంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభు. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఈరోజు నీతిగా న్యాయముగా జీవించమని మీరు కోరుతూ ఉన్నారు ప్రభు. మీ కొరకు మేము ఆ విధంగా ఈ లోకంలో జీవించడానికి సహాయం దయచేయండి. మిమ్మల్ని సంతోషపెట్టే బిడ్డలుగా ఈ లోకంలో మేము జీవించడానికి మా కృప చూపించమని ఈరోజు ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించి ఏ విన్నపాల కొరకైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ కార్యములు జరిగించి గొప్ప సంతోషము సమాధానము అనుగ్రహించమని దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.
దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.